ప్రియమైన వర్లారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మనం లూకా సువార్తలో నుంచి మరి ఒక వాక్యము ధ్యానించుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. నేడు మీ కొరకు పుట్టింటున్నాడు. నేడు ఇక్కడ మరి పరిశుద్ధాత్ముడు మనకు క్రీస్తు యేసు యొక్క జనన విధానంలో చెప్పేటువంటి కార్యం ఏంటంటే, నేడు మీ కొరకై మరి రక్షకుడు పుట్టింటున్నాడు, ఒక దినాన్ని సూచిస్తుంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క జననము అనేటువంటిది ఒక ప్రాముఖ్యమైన దినము అనేటువంటిది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఒక మరి ఆయన జన్మ దినాన్ని గురించి పరలోకము తెరవబడుట, అక్కడి నుంచి మరి దూతలు మరి వర్తమానం చెప్తున్నారు. అంటే క్రీస్తు యేసు యొక్క మరి దినాల్లో, ఆయన జీవిత దినాల్లో ఏడు ముఖ్యమైన దినాల గురించి ఈ దినం మనం చూసుకుని ఉంటున్నాం. మొట్టమొదటిది ఆయన పుట్టినటువంటి దినము అనేటువంటిది. కాబట్టి ఆయన పుట్టిన దినాన్ని గురించినప్పుడు పరలోకము తెరవబడుట మనం చూస్తుంటున్నాం. ఆయన యేసుక్రీస్తు పుట్టిన దినమున పరలోకము తెరవబడుట, దేవుని యొక్క దూతలు అక్కడ మరి వర్తమానము తెలియబడుట, వెంటనే సైన్య సమూహము దూతలతో కూడా సర్వోన్నత స్థలంలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన భూ మనుషులకు భూమి మీద సమాధానం అని పాట పాడు. కాబట్టి ఇది మొట్టమొదటిగా క్రీస్తు దినంలో మొట్టమొదటిగా ఆయన పుట్టిన దినము. రెండవది మనం చూస్తుంటాము, అదే మత్తయి సువార్తలో మనం గమనించినట్లయితే మూడో అధ్యాయములో మూడో అధ్యాయం పదహారవ వచనం. రైట్, ఇక్కడ యేసు ప్రభు మరి చూసినట్లయితే బాప్తీసము కొరకే వచ్చింటున్నాడు. యోహాను దగ్గరికి బాప్తీసం తీసుకున్నప్పుడు అది డే ఆఫ్ బ్యాప్టిజం. కాబట్టి పదహారు వచనంలో యేసు బాప్తీసం పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చి, ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురములే దిగి తన యొద్దకు వచ్చుట చూచెను. కాబట్టి ఆకాశం తెరవబడిన మరొక దినం, ఆయన పుట్టిన దినమున ఆకాశము తెరవబడి వర్తమానం చెప్పుకున్నది. రెండవది ఆయన మరి బాప్తీస దినమున ఆకాశము తెరవబడి అక్కడ ఏం చెప్తున్నదంటే, ఈయనే నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తున్నాను. కాబట్టి రెండవదిగా ఆయన యొక్క దినాల్లో baptism, the day of baptism అనేది కూడా చెప్పచ్చు. అట్లాగే మూడవ దినం ప్రాముఖ్యమైన దినం ఏంటంటే చూడండి పదిహేడవ అధ్యాయము, అదే మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము. మరి ఇక్కడ చూస్తుంటాము, ఆరు దినములైన తర్వాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహాను వెంట పెట్టుకొని ఎక్కడ వెళ్ళాడు? ఆయన వారు కొండ మీదకి ఎక్కి రూపాంతరం పొందెను. రూపాంతర దినములో ఆయన మరి ఇక్కడ కూడా ఆకాశం తెరవబడుట అనేది మనం చూస్తుంటున్నాం. చూడండి, మరి ఆ కొండ మీద రూపాంతరం పొందినప్పుడు ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, వస్త్రములు తెల్లని ఆయను. ఇదిగో మోషే ఏలియాయు కనబడి ఆయనతో మాట్లాడుచుండరి. ఆకాశం తెరవబడుట అనేది ఇంకొక ప్రాముఖ్యమైన దినం. అప్పుడు మరి ఇక్కడ దేవుని దూత దేవుడు పరలోకం నుండి ఏం కల్ ఏం చెప్పబడుతున్నదంటే మరి ఐదవ వచనంలో అతడు ఇంకనూ మాట్లాడుతున్న, ఇదిగో ప్రకాశమానమైన ఒక దూత వారిని ఒక మేఘం వారిని కమ్ముకొని, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందించున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము మేఘంలో నుంచి పుట్టెను. కాబట్టి ఆకాశం తెరవబడిన మూడవ దినం ఇది. యేసుక్రీస్తు యొక్క దినాల్లో మూడవ దినముగా మనం చూస్తుంటున్నాము. నాలుగవదిగా మనం గమనించినట్లయితే చూడండి, ఇరవై ఏడో అధ్యాయములో మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ఆయన యొక్క మరి సిలువ వేయబడిన దినము, క్రూసిఫిక్షన్, డే ఆఫ్ క్రూసిఫిక్షన్, ఇరవై ఏడు నలభై ఐదు నుంచి మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు దేశమంతటి చీకటి కమ్మెను. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు లామా ఏలి ఏలి లామా సబక్తాని అని కేకలు వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా అని ఎందుకు చేయి విడిచితిని. కాబట్టి వెంటనే ఇక్కడ ఆకాశం తెరవబడినది, తనకు సమర్పించుకుంటున్నాడు యేసు ప్రభు. అప్పుడు ఏం జరిగిందంటే చూడండి, అద్భుత కార్యాలు జరిగినాయి అన్నమాట. అక్కడ చూసినట్లయితే బిగ్గరగా కేక వేసినప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రిందికి రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడిను, నిద్రించిన మంది నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరం లేచెను. ఈ యొక్క ఒక గ్రేట్ ఇన్సిడెంట్ అంటే ఆకాశము తెరవబడుట అనేటువంటిది, పరలోకము తెరవబడుట ఒక గ్రేట్, ఒక గొప్ప దినం అది. అట్లాగే మనము మరి తర్వాత ఐదవదిగా మనం చూస్తుంటున్నాము ఆయన యొక్క మరి పునరుత్థాన దినం కదా, ఇరవై ఎనిమిదో వచనం, ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మొదటి వచనం. విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారం తెల్లవారుచుండగా మగ్దలేనే మరియు మరి యొక్క మరియు సమాధి చూసిరి. ఇదిగో ప్రభు దూత పరలోకం నుండి దిగి వచ్చి పరలోకం నుండి దిగి వచ్చి రాయి పొరలించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహా భూకంపము కలిగెను. కాబట్టి ఇక్కడ ఇక్కడ కూడా ఒక అద్భుతం జరుగుతూ ఉంది. అంటే పరలోకం తెరవబడటం అనేటువంటిది. ఇప్పుడు యేసుక్రీస్తు తిరిగి మరి లేచినప్పుడు, పునరుత్థానుడైనప్పుడు, డే ఆఫ్ రిజరక్షన్ అనేది ఇది ప్రాముఖ్యమైన దినము. యేసుక్రీస్తు దినాల్లో ప్రాముఖ్యమైన దినంలో ఆయన పునరుత్థానైన దినము, ఆకాశము తెరవబడినది, దేవదూత కిందికి వచ్చి. అట్లాగే మనం చూస్తున్నాం ఆరవదిగా మనం గమనించినట్లయితే మరి చూస్తుంటున్నాము ప్రకటన అపోస్తల కార్యములో, అపోస్తల కార్యము తొమ్మిదో అధ్యాయం, ఎస్ మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం, రైట్. ఇక్కడ యేసు ప్రభు ఆరోహణమైనటువంటి ఒక సంభవాన్ని మనం చూస్తున్నాం. ఈ సంభవంలో యేసుక్రీస్తు పునరుత్థానాన్ని యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ అందరికీ కనిపించి ఆయన ఈ మాటలు చెప్పి అక్కడ శిష్యులతో మాటలు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? ఇదిగో మీరు యెరూషలేము నా కొరకు కాచుకునండి, పరిశుద్ధాత్మ పొందే వరకు నా కొరకు కాచుకునండి అని చెప్తున్నాడు. అప్పుడు మీరు బలము పొంది నా కొరకు సాక్షులుగా ఉందరని మాట చెప్పిన తర్వాత ఆరోహణుడు అయ్యేటప్పుడు ఏం చెప్తున్నాడు? మరి తేరి చూచుండ్రి, ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకున్న ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకునబడిన యేసే ఏ రీతిగా పరలోకంలో వెళ్ళుట మీరు చూసితారో ఆ రీతిగా తిరిగి వచ్చును. కాబట్టి ఆయన పరలోకమునకు ఆరోహణం ఉన్నప్పుడు అక్కడ ఆకాశం తెరవబడి చూస్తున్నాం. ఆరవదిగా. ఏడవదిగా మనం గమనించినట్లయితే ఆయన మరి ప్రశస్తమైనటువంటి రెండవ రాకడ దినం. యోహాను ప్రకటన రాసి యోహాను రాసిన ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనం, ఇదిగో ఆయన మేఘరూఢుడై వస్తున్నాడు, ప్రతి నేత్రం ఆయన చూచును, ఆయన్ను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయన చూచి రొమ్ము కొట్టుకుందరు. అవును, ఆమేన్ అంటున్నాడు. కాబట్టి ఏడు ప్రాముఖ్యమైన దినాలు మనం చూస్తున్నాం. అట్లాగా మొట్టమొదటిగా క్రీస్తు పుట్టిన దినము, బాప్తిసం ఇచ్చిన దినము, తర్వాత మరి రూపాంతరం పొందిన దినము, తర్వాత శిలువలో మరణించిన దినము, తర్వాత మరణం నుంచి లేచిన దినము, తర్వాత ఆయన మరి ఆరోహణైన దినము, మరి ఆఖరిగా మరి ఆయన రెండవ రాకడ దినము. దేని కొరకైతే మనము వేచి ఉంటున్నామో ఆ రెండవ రాకడ దినం. ప్రాముఖ్యమైన ఏడు దినాలు యేసు ప్రభు యొక్క మరి కార్యములో, జీవితంలో లేక సందర్భంలో గురించి చెప్పబడిన మాటలు, శ్రేష్టమైనటువంటి మాటలు ఇవి మన హృదయాల్లో ఉంచుకొని ధ్యానించుకొని వస్తూ అనుకుంటున్నాం.